అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు మనం గణతంత్ర దినోత్సవం మరియు స్వాతంత్ర దినోత్సవానికి మధ్య తేడా తెలుసుకుందాం. మీలో చాలామందికి వీటి రెండింటి మధ్య తేడా తెలిసి ఉండవచ్చు, కానీ తెలియని వారి కోసం ఈ యొక్క సమాచారం. స్వాతంత్ర దినోత్సవం అనగా బ్రిటిష్ పరిపాలన నుండి మన దేశానికి విముక్తి లభించిన రోజు. గణతంత్ర దినోత్సవం అనగా మన దేశాన్ని మనమే పరిపాలించుకొనుటకు మనము రాసుకున్న రాజ్యాంగం అమలులోకి వచ్చిన రోజు. జ్ఞానం అనేది సముద్రం లాంటిది. ప్రతి ఒక్క విషయం ప్రతి ఒక్క వ్యక్తికి తెలి తెలిసే అవకాశం లేదు. కావున ఒకరికి తెలిసిన సమాచారాన్ని మరొకరికి షేర్ చేసి మనం తెలియజేయడం వల్ల అన్ని విషయాలు అందరికీ తెలిసే అవకాశం ఉంటుంది. Happy Republic Day to all my viewers. Thanks for watching. Jai Hind.